మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో Anudhina Daiva Krupa కార్యక్రమం ద్వారా ప్రతిదినము దేవుని మాటలు వింటూ ఉన్న ఆత్మీయులైన మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. నిశ్చయముగా ఈ దినం ఆయన సమృద్ధి అయిన కృప మీకు తోడయుండునుగాక. ఆమేన్. ఈ లోకంలో మనం జీవించినంత కాలం అనేకమైన బంధాలు, బంధుత్వాలు మనకుంటాయి. ఆ రీతిగానే అనేక మంది బంధువులు మన దగ్గరకు వస్తారు. తెలిసిన వాళ్ళు, అయిన వారు, ఇరుగు పొరుగు వారు మన దగ్గరకు వస్తారు. అలాగే మనము కూడా కొన్ని సందర్భాల్లో తెలిసిన వారి దగ్గరకు వెళ్తాం, ఇరుగు పొరుగు వాళ్ళ దగ్గరకు వెళ్తాం, బంధువుల ఇంటికి కూడా వెళ్తాం. అలాంటి పరిస్థితుల్లో మనుషులంగా మనం అనుకునేది ఏంటంటే, బంధువుల ద్వారా అయినా, తెలిసిన వారి ద్వారా అయినా, మనుషుల ద్వారా మనకు ప్రయోజనం ఉంది అంటే వాళ్ళు మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతే మనకు చాలా దుఃఖకరంగా, బాధాకరంగా ఉంటుంది. మనకు ప్రయోజనకరంగా ఉన్న వాళ్ళు మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతే మనం చాలా బాధపడతాం. అదే వాళ్ళ ద్వారా మనకు నష్టం కలుగుతుంది అంటే వాళ్ళు మనల్ని విడిచి ఎప్పుడు వెళతారా అని ఎదురు చూస్తూ ఉంటాం. కొంతమంది మనతో ఉన్నప్పుడు మన క్షేమాన్ని కోరి మాట్లాడుతూ ఉంటారు, కొంతమంది ఏమో మన నష్టాన్ని కోరి మాట్లాడుతూ ఉంటారు. ఏది ఏమైనా మనకు మేలు చేసేవాళ్ళు కొంతకాలం దూరమైనా, కొంత సమయం దూరమైనా, శాశ్వతంగా దూరమైనా ఆ బాధను మనం భరించలేం. ఆ దుఃఖాన్ని కూడా మనం తట్టుకోలేని పరిస్థితులు మనకు కనబడుతూ ఉన్నాయి. ఆ రీతిగానే యేసయ్య ఈ భూమి మీద సంచరించిన దినాలలో ఆయన ఏర్పాటు చేసుకున్న శిష్యులతో నా తండ్రి దగ్గరకు వెళుతున్నాను అన్న మాట చెప్పగానే కంగారు పడిపోయిన శిష్యులు అంటారు కదా, అయ్యా నీవు మాతోనే ఉంటావని మేము అనుకున్నాం, అందుకే మా వలలు విడిచిపెట్టి వచ్చాం, మాకున్న సమస్తాన్ని వదిలిపెట్టి నీ దగ్గరకు వచ్చాం, మిమ్మల్ని వెంబడిస్తూ వచ్చాం, మా సనాతనమైన అలవాట్లన్నింటినీ మేము విడిచిపెట్టి వచ్చాం, మా సనాతనమైన భక్తిని కూడా మేము విడిచిపెట్టి వచ్చాం, మీ వెంటే తిరుగుతున్నాం, మీతోనే జీవిస్తూ ఉన్నాం. ఇలాంటి పరిస్థితుల్లో నీవు మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతే మాకు ఆధారం ఏంటి, మాకు ఆశ్రయం ఏంటి, అసలు మా పరిస్థితి ఏంటి అని యేసయ్యను ప్రశ్నిస్తూ ఉన్నారు. అప్పుడు యేసయ్య అంటాడు, నేను వెళ్ళిపోవడం వలన మీకు ప్రయోజనం కలుగుతుంది. నేను వెళ్ళిన ఎడల ఆదరణకర్తను మీ యొద్దకు పంపుతాను. సత్యస్వరూపి అయిన ఆత్మ మీ యొద్దకు వచ్చినప్పుడు మిమ్మల్ని ఆయన సర్వసత్యంలోకి నడిపిస్తాడు అని యేసయ్య వారితో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మాటల్లో ఉన్న ఆంతర్యాన్ని మనం గమనిస్తే మన ప్రభు అయిన యేసయ్య పెండ్లి కుమారునిగా కనబడుతూ ఉన్నాడు. పెండ్లి కుమార్తె ఆయన సంఘము.
పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తెను ఎప్పుడు కూడా అలంకరించడు. పరిశుద్ధాత్మ దేవుడు పెండ్లి కుమార్తె అయిన సంఘాన్ని అలంకరిస్తాడు. సర్వసత్యములోకి పరిశుద్ధాత్మ దేవుడు సంఘాన్ని నడిపిస్తాడు. సంపూర్ణ పరిశుద్ధతలోకి పరిశుద్ధాత్మ దేవుడు నడిపిస్తాడు. అందుకే యేసయ్య అంటాడు, నేను వెళ్ళడం మీకు ప్రయోజనకరం, నేను చెప్పే ప్రతి మాట కూడా మీకు ప్రయోజనకరమే. మీరు నష్టపోయేటట్లుగా గాని, మీరు కష్టపడేటట్లుగా గాని, కన్నీరు పాలయ్యేటట్లుగా గాని నేనెప్పుడు మీతో మాట్లాడను. రాజులకైనా, సామంతులకైనా, చక్రవర్తులకైనా, పేదవారికైనా ఎవరితో మాట్లాడినా నేను అందరికీ మేలుకరమైన మాటలే మాట్లాడతాను. నేను చెప్పే ప్రతి మాట ప్రతి ఒక్కరికి ప్రయోజనకరమే అని యేసయ్య వారికి బోధిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా యేసయ్య అంటాడు, నేను పరలోకం నుండి దిగివచ్చిన బోధకుణ్ణని మీరే చెప్తున్నారు కదా, నేను మీతో ఉన్నా మీకు ప్రయోజనమే, మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిన ప్రయోజనమే. నేను చెప్పే ప్రతి మాటను మీరు జాగ్రత్తగా విని ఆ మాటల ప్రకారం నడుచుకోవడానికి, ప్రవర్తించడానికి మీరు ఇష్టపడాలి అని యేసయ్య శిష్యులతో మాట్లాడుతూ ఉన్నాడు. యేసయ్య శరీరాకారంలో మన మధ్యలో సంచరించి వెళ్ళిపోయినప్పటికీ ఆత్మస్వరూపిగా మనలో జీవించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఆ ఆత్మ మనలో జీవిస్తేనే మనము సర్వసత్యంలోకి నడిపించబడతాం. వధువైన సంఘముగా సిద్ధపడి వరుడైన యేసయ్య ఎదుట మనము ధైర్యంగా నిలబడగలుగుతాం. ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్యను వెంబడిస్తున్న నీవు యేసయ్య నీతో జీవిస్తూ ఉండగా ఆయన చెప్పే ప్రతి మాటను నువ్వు విని అలాగూ ప్రవర్తించి జీవించడానికి ఇష్టపడాలి. ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని నువ్వు ఆశ్రయించి ఆయన యొక్క ఆదరణ పొందుకొని ఆయన నడిపిస్తున్న మార్గాలలోకి, సత్యబోధలోకి నువ్వు నడిపించబడినట్లయితే సకల ఆశీర్వాదాలను ఇహమందును పరమందును నా దేవుడు నీకు అనుగ్రహించి నీలో ఉన్న నష్టపోయే అనుభవాలను, కన్నీటిమయమైన అనుభవాలను, శాపానికి గురయ్యే ఆ అనుభవాలన్నిటినీ కూడా తొలగించి గొప్ప ఆశీర్వాదాన్ని నా దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. మరి అట్టి కృపను నా దేవుడు నీకు అనుగ్రహించి నిన్ను బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన దేవానికి స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. మీరు వెళ్ళడం మాకు ప్రయోజనకరమని, మీరు వెళ్ళి ఆదరణకర్తను మా యొద్దకు పంపుతానని మీరు సెలవిచ్చిన రీతిగా పరిశుద్ధాత్మ దేవుని మా యొద్దకు మీరు పంపారు. పరిశుద్ధాత్మ దేవుడు మాలో నివాసం ఉండడానికి మీరు కృప చూపారు. సత్య స్వరూపి అయిన ఆత్మ మాలో నివసించి సర్వసత్యములోకి మమ్మల్ని నడిపించడానికి మీరు కృపను అనుగ్రహించి బలపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రయోజనకరమైన నీ మాటలు వింటున్న నీ బిడ్డలందరూ ఆత్మ సంబంధమైన మేలులు పొందుకొని వరుడైన నిన్ను ఎదుర్కోవడానికి వధువు సంఘంగా ఈ భూలోకంలో పరిశుద్ధాత్మ చేత అలంకరించబడి నీ ఎదుట ధైర్యముగా నిలబడే ఆ కృపను, అభిషేకాన్ని నీ బిడ్డలకు మీరు దయచేసి చక్కటి ఆలోచన చేత నడిపించి సమస్త కీడులు మోసాలన్నిటిలోంచి నీ బిడ్డలు మీరు తప్పించి మేలు చేసి దినమంతా నీ సన్నిధి బిడ్డలకు తోడుగా ఉంచండి. చేస్తున్న పనులన్నిటిలో కాపుదల, క్షేమం, ఆశీర్వాదం మీరు దయచేసి మహిమ, ఘనత, ప్రభావాలు మీరు పొందుకొనమని యేసు నామంలో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్.